తాబేలు తన అవయవాలను
రే ప్లీజ్, ఇదొక్కటి మాత్రం ట్యూన్ మార్చాలి. లేకపోతే అదేదో సినిమాలో అది ఎవరితో ఉంది, దాని పేరు నాకు తెలియదు, సత్య అని. మేము పొద్దున్నే బస్సు దిగాము అంది పాడితే జడ్జికి పిచ్చెక్కిపోద్ది పోసాని కృష్ణమురళి. ఇదొక నేను చాలా ఎంజాయ్ చేశాను, ఒకసారి డిస్టర్బ్ అయిపోయాను. అది అలా చెప్పకూడదు కన్నా, మామూలుగా చెప్పాలి. తాబేలు వీళ్ళకి ఓ పని చేయండి, విద్యాభూషణ్ భగవద్గీత వినిపించండి. నేను మీరు ఎప్పుడైనా వినండి, నేనైతే ఏడుస్తాను. ఇంగ్లీష్లోనే ఇష్టపడతాను.
బాబు,
Such a metallic voice, I cry literally.
English volume 1
Vidyabhushan Bhagavad Gita ఇసుకోండి, నేనైతే ఏడుస్తాను అంతే.
లేదా తెలుగుదైనా వాల్యూమ్ 1
తెలుగు కూడా ఉందిలేండి, కానీ మీనింగ్ చెప్పాలంటే అబ్బా అమ్మో ఎంత బాగుంటుందంటే ఆ శ్లోకం ట్యూనింగు బంబాటిక్
మొదటి భాగం. రఘువంశీ గారు, మీకు ఇది మళ్ళీ నాకు రిటర్న్ ఇవ్వండి. అయితే
ఉన్నట్లు స్థితప్రజ్ఞుడు కూడా తన ఇంద్రియాలను బాహ్య విషయాల నుండి వెనకకు మరల్చుకుంటాడు. అతని బుద్ధి స్థిరంగా ఉంటుంది.
ఆ రోజు నుంచి ఇప్పటిదాకా ఒక 200 శ్లోకాలు నేర్చేసుకున్నారు. అక్క చెప్తూనే ఉంది, వీళ్ళు నేర్చుకుంటూనే ఉన్నారు.
వండర్ఫుల్.
అయ్యా పిల్లలు
200 శ్లోకాలు.
ఎందుకు రాములే
ఓ నీకు ఫ్రేమ్లోకి వస్తా, ఇక్కడ కూర్చుంటే మొబైల్స్ అన్ని సైలెంట్.
ఇక్కడనే.
విశ్వదాభిరామ వినురవేమ.
నా యూజువల్గా నా ఫోన్ సైలెంట్లోనే ఉంది, అందుకని మీరు ఫస్ట్ నుంచి దాదాపుగా
యాక్చువల్ తెలుగు పద్యానికి అర్థం చెప్పకూడదు.
చూసుకొని మళ్ళీ చేస్తాను.
అలా చెప్పించుకుంటే వాడు చాలా లో ప్రొఫైల్. ఇది నా డైలాగ్ కాదు, సింహాచల నాన్న నువ్వు వద్దులే, సింహాచల శాస్త్రి గారు నువ్వు చేస్తే ఆయన కంగారు పడద్దు, వద్దులే. చెప్పబోయే వెనక తీసుకున్నా సాఫ్ట్ పర్సన్ మనం, నీకు ఎరవేయకూడదు కదా. ఆయన హరికథలు చాలా అద్భుతం తెలుసుగా సింహాచల శాస్త్రి గారు. మీరు వెంటనే ఇంటికి వెళ్ళాక నెట్లో కొట్టాను సింహాచల శాస్త్రి గారు, ముప్పవరపు సింహాచల శాస్త్రి గారు
తప్పకుండా.
తీసుకెళ్ళండి నా దగ్గర ఇంకోటి ఉన్నది అక్కడ ఉంది కదా, తీసుకెళ్ళండి.
ఇప్పుడున్న కాలానికి తగ్గటువంటి గొప్ప హరికథకుడు. మీరు నమ్మండి, రోజు విన్నదే వింటాను నేను, అర్థం చేసుకోండి. అది రామాయణం వింటాను, అదే మళ్ళీ సాయంత్రం, అదే పొద్దున వింటాను. అంటే ఆయన శైలి చెప్పడానికి ఎప్పటికయ్యేది ప్రస్తుతం ఆ టాకు టాకి అదర్స్ హార్ట్ను హట్టింపక హట్టవ్వక ఎస్కేప్ అయి తిరుగువాడు ఎక్స్పర్ట్ సుమతి.
హ్మ్.
ఇవ్వండి సార్, నేను మీకు ఒక జస్ట్ గ్లింప్ ఇచ్చా.
ముప్పవరపు సింహాచల శాస్త్రి గారు సీతా కళ్యాణ హరికథలో చెప్తారు దీన్ని.
చాలా చోట్ల వాడతారు, అద్భుతం. అంటే ఊరికే శైలి చెప్పడానికి చెప్పాను.
కారణ జన్ములు రణజన్ములు.
ఎవరైనా తెలుగు పద్యం చెప్పి అర్థం చెప్పాడంటే వాడు కనీసం రామణ మెగాసిస్కి లేదా అట్లీస్ట్ భారతరత్నకు అర్హుడు అంటాడు. అది అందుకే తల్లి అది టెన్షన్ అక్కడ, ఫంక్షన్ అక్కడ. నాకు రేపు ఫంక్షన్, ఇక్కడ టెన్షన్.
సార్ వస్తాను.
అమ్మా తల్లి హరే కృష్ణ.
Thanks.
కానీ మళ్ళీ ఈసారి ఎక్కువ చెప్పాలి.
శుభరాత్రి.
ఎవరు సార్? సార్ జాగ్రత్త.
అంతే.
నాన్న అరే నేను నువ్వు వెయిట్ చేసావంటే హర్ట్ అయ్యాను.
అయ్యో ఏం లేదు, గుడికి వెళ్ళాను వచ్చాక.
అదేమిటి నువ్వు మళ్ళీ రిప్లై ఇచ్చాక కూల్ అయ్యాను. నాన్న హరే కృష్ణ.
రికార్డ్ అవుతుంది.
వాళ్ళ పరిచయం అయిపోయిందిగా.